Hello viewers, welcome to Queeny Vlogs. ఈ రోజుల్లో ఉన్న స్ట్రెస్ వల్ల రకరకాల ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి జుట్టు ఊడిపోవటం, జుట్టు ఒత్తుగా ఒత్తు తగ్గిపోవటం, సన్నగా అయిపోవటం, వైట్ హెయిర్, ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. మన పెరటిలో ఉన్న మొక్కలతోనే మనం ఈ ప్రాబ్లమ్ని పూర్తిగా నయం చేసుకోవచ్చు. దానిలో ముఖ్యంగా మందారాకులు, మందార పువ్వులు ఎన్నో పోషక విలువలు ఉన్నాయండి. వీటితో పాటు కుంకుడుకాయలు, సికాకాయ ఇవి కూడా జుట్టుకి చాలా మంచిది. బట్ అయితే ఈరోజు ఒక హెయిర్ ప్యాక్ని మీకు మీ ముందుకు తీసుకొచ్చాను. మరి ఈ హెయిర్ ప్యాక్ కోసం నేను పది నుంచి పదిహేను మందార పువ్వులు, పది నుంచి పదిహేను మందార ఆకులు, ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు, నైట్ అంతా సోక్ చేసి పెట్టుకున్న టూ స్పూన్స్ మెంతులు, పెరుగు అండి నానబెట్టుకున్నాను కదా, వీడియోలో చూపించిన విధంగా చూడండి. వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేశాను. ఆ గ్రైండ్ చేసిన పేస్ట్ ఇదండి. దీనిలో కొబ్బరి నూనె కూడా రాసుకోవచ్చు. నేనైతే కొబ్బరి నూనె దీనిలో వేయలేదు. కొబ్బరి నూనె కలిపేసేసి జుట్టు కుదుళ్ళకి బాగా పట్టించాలండి. పట్టించిన తర్వాత ఒక వన్ అవర్ అయితే మనము ఈ ప్యాక్ని ఆరబెట్టేసుకోవాలి తలకి. ఇలా చేయటం వల్ల హెయిర్ గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇదిగోండి, ఈ ప్యాక్ ఇలా వస్తుంది. హెయిర్కి ఈ విధంగా అప్లై చేసుకోవాలి మీరు. బ్రష్తో అయినా పర్వాలేదు, మామూలు చేత్తో అయినా పర్వాలేదు. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ని ఇచ్చే ఈ హెయిర్ ప్యాక్ని మీరు కూడా ట్రై చేయండి. వాటన్నిటిని కలిపి మిక్సీలో వేయటమే. కొంచెం వాటర్ పోసుకుంటూ స్మూత్ పేస్ట్గా తయారు చేసుకోండి. కుదుర్లకి బాగా పట్టించి మర్దన చేయటం మాత్రం మర్చిపోకండి. హెయిర్ ప్యాక్ని చక్కగా వేసుకోవాలి, నీట్గా వేసుకోవాలండి. ప్రతి ఒక్క కుదురికి వెళ్ళే విధంగా కూడా ఈ ప్యాక్ని వేసుకోండి. ప్యాక్ని వేసుకొని ఒకసారి మనకి రిజల్ట్ అనేది రాదు. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ ప్యాక్ని వేసుకోవచ్చు. ఈ హెయిర్ ప్యాక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఇస్తుందండి. మనం ఏవేవో షాంపూలు, కెమికల్స్ కలిసినవన్నీ వాడి మనం జుట్టును పాడు చేసుకోవడం కంటే సహజ సిద్ధంగా మన పెరట్లో ఉండే మొక్కలతోనే మనం ఎన్నో ఔషధ గుణాలున్న ఈ మందారాకులు, మందార పువ్వులు, కరివేపాకు, మెంతులు, పెరుగు, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఔషధ గుణం ఉంటుంది. మరి హార్మ్ఫుల్ అయిన మనం షాంపూస్ని వాడే కంటే కూడా సహజ సిద్ధంగా ఈ ప్యాక్ని వేసుకుని మీరు కుంకుళ్ళతో తలస్నానం చేస్తే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. మా మమ్మీ చిన్నప్పుడు మాకు ఇదే వాడేది. మా జుట్టు చాలా ఒత్తుగా ఉండేది, చాలా లావుగా ఉండేదండి జుట్టు అనేది. మా అమ్మ ఇదే వాడేది.
ఇదే హెయిర్ ప్యాక్ని మనం కుంకుడుకాయ ఈ హెయిర్ ప్యాక్ని అప్లై చేసుకున్న తర్వాత కుంకుళ్ళని మనం వేడి నీళ్ళల్లో ఉడకబెట్టాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టిన తర్వాత షాంపూ ఉంటుంది. ఆ షాంపూ బదులు మనం ఈ కుంకుళ్ళని వాడితే, కుంకుడు రసం వాడితే జుట్టుకి ఇంకా చాలా హెల్తీగా పెరుగుతుంది జుట్టు. ఆ షాంపూ నెక్స్ట్ టైం తయారు చేసి చూపిస్తాను మీకు. Thank you for watching. Video నచ్చితే క్వీనీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ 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 చేయండి.